నమస్తే. ఈరోజు 29, 26 అర్ధరాత్రి, 27, 26, 27 అర్ధరాత్రి మధ్యలో పాకిస్తాన్ లీపా వ్యాలీలో, అంటే లీపా, జమ్మూ కాశ్మీర్లోని లీపా అనే ఒక సరిహద్దు లోయలో భారత సైనిక స్థావరాలపై మోటార్ షెల్స్ మరియు స్మాల్ ఆర్మ్స్ ఫైరింగ్, తుపాకులతో ఫైరింగ్ అకారణంగా చేసింది. అసలే భారత్ పాక్ సంబంధాలు అంతంతగానే ఉన్న ఈ సందర్భంలో ఇరు దేశాధినేతలు, ఇరు ఆర్మీ చీఫ్లు, ఇరు రక్షణ శాఖ మంత్రులు యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నాము అంటూ స్టేట్మెంట్లు ఇస్తున్న ఈ సమయంలో పాకిస్తాన్ అర్ధరాత్రి ఒక్కసారి అకారణంగా కాల్పులకు దిగబడడం అనేది చాలా పెద్ద విషయం. పాకిస్తాన్ అసలు ఏం కోరుకుంటుంది? పాకిస్తాన్ క్లియర్గా మనతో యుద్ధాన్ని కోరుకుంటుంది. ఎందుకంటే భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగి కొంత ఈ ప్రాంతంలో అస్థిరత నెలకొని తను చైనా నుంచి మరియు ఇతర భారత వ్యతిరేక శక్తుల నుంచి, అంటే టర్కీ లాంటి భారత వ్యతిరేక శక్తుల నుంచి లబ్ధి పొందాలి. అదేవిధంగా అమెరికాకు మళ్ళీ మన ఈ రీజన్లో డీలింగ్లు చేసే అవకాశం దొరికే విధంగా సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి అని చెప్పి పాకిస్తాన్ ఎంతో తహతహలాడుతుంది. దానికి భారత్ కూడా చాలా సిద్ధంగానే ఉన్నది. ఎందుకంటే మనం యుద్ధం చేయొద్దు అని అనుకోని ఉన్నా కూడా మనల్ని పాకిస్తాన్ యుద్ధంలోకి లాగే ప్రయత్నం తరచూ చేస్తూనే ఉన్నది ఎన్నో సంవత్సరాలుగా. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆపరేషన్ సింధూర్ 2.0 ఎప్పుడైనా ప్రారంభం కావచ్చు అని భారత ప్రభుత్వం నుంచి తరచూ ప్రకటనలు వస్తున్నా కూడా పాకిస్తాన్ ఒక్కసారిగా లిపా వ్యాలీలో మనపై కాల్పులకు తెగబడడం అనేది అక్కడ పాకిస్తాన్ నైజం మనకు అర్థమవుతుంది. పాకిస్తాన్ యుద్ధాన్ని కోరుకుంటుంది. యుద్ధం ద్వారా తను మనుగడ సాగించాలని, ఏదో కొన్ని విదేశీ డాలర్లు పొందాలని, మళ్ళీ అగ్రదేశాలతో తను కూర్చొని భారత్తో మాట్లాడాలని ఏదో ఊహించుకుంటుంది. మరి రాబోయే రోజుల్లో నిజంగానే పాకిస్తాన్ మనల్ని పూర్తి స్థాయి యుద్ధంలోకి లాగితే పరిస్థితి ఏ విధంగా ఉంటాయి అనేది వేచి చూద్దాం. దానికి భారత సైన్యం కూడా సిద్ధంగానే ఉంది. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కేటాయింపులు చేస్తూ ఈ మధ్య 78,000 కోట్ల రూపాయలు నూతన ఆయుధాలు కొనుగోలు చేయడం కోసం భారత ప్రభుత్వం రక్షణ శాఖకి ప్రత్యేకంగా కేటాయించింది. భారత్ కూడా పూర్తిగా సన్నద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. జై హింద్.